అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుల బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే ధనాన్ని ఆకర్షించే ఒక శక్తివంతమైన మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఉదయం లేవగానే చెప్పుకున్నట్లయితే ఇక ధనం అనేది వస్తూనే ఉంటుందండి. అసలు మీరు ఈరోజు చెప్పుకున్నారంటే తర్వాత మొదటి రోజు నుంచి మీరు అమ్మ చేసే మిరాకిల్స్ అనేవి ఎన్నో జరుగుతూ ఉంటాయి. చెప్పుకున్న వెంటనే మీకు అద్భుతం అనేది జరుగుతుంది. చెప్పుకున్నప్పటి నుంచి మీ జీవితంలో కొన్ని కొన్ని మార్పులు అనేవి సంభవిస్తూ ఉంటాయండి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా చేసి రాత్రి నేను ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా రాత్రి ఈ చిన్న మాట ఈ చిన్న పని చేసి పొద్దున్నే ఈ చిన్న మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి. చాలా సింపుల్గా ఈజీగా మీకు ధనాన్ని ఆకర్షించే మంత్రం అండి ఇది. ఎంతోమంది డబ్బు కోసమే కదండి ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో డబ్బు ఇది ఉంటేనే మనల్ని మనుషులుగా అయితే చూస్తున్నారు. డబ్బు లేకపోతే మనిషిగా కూడా చాలామంది బంధువులు దూరం అయిపోతున్నారు, స్నేహితులు కానీ గొడవలు అయ్యేది కూడా అక్కడేనో, దూరం అయ్యేది కూడా డబ్బుల దగ్గరేనండి. కాబట్టి డబ్ ఈ సమాజంలో మనకు డబ్బు ఉంటేనే మర్యాద కూడా వస్తుంది. అలాంటి డబ్బుని ఆకర్షించి ఈ చిన్న మంత్రాన్ని మనము ఎలాంటి నియమాలు ఏం లేకుండా, రూల్స్ ఏం లేకుండా ఈ మంత్రాన్ని చెప్పుకుంటే తప్పేముంది చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎలాంటి పెట్టుబడి లేకుండా చేసే ఏ పనైనా కూడా మనం అందరం చేస్తూనే ఉంటాము. కాబట్టి నమ్మకంతో ఈ ఒక్క మాటనైతే చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుంది. అది ఎలా చేయాలి, ఎప్పుడు చెప్పుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ మంత్రం ఇంకా దేనికి యూజ్ అవుతుంది అంటే చెప్పాను కదండి, డబ్బు. అసలు ఈ మంత్రం చెప్పాక మీకే అర్థమైపోతుంది అన్నమాట. ఇది దేనికంటే మీరు ఏదైనా అప్పు తీర్చాలన్నా కూడా మీకు యూజ్ అవుతుంది. లేదంటే మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాలన్నా, బ్యాంక్లో నుంచి బంగారు విడిపించుకొని రావాలి అన్నా, లేదు అంటే మీరు ఇంకా డబ్బు సంపాదించాలన్నా, మీ వ్యాపారంలో లాభం వచ్చి పడాలి, మీ ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలి, ఇంక్రిమెంట్స్ జరగాలి, ఇలా ఏదైనా కానీ డబ్బుకు సంబంధించింది ఏ చిన్న అదైనా కూడా ఈ ఈ మంత్రం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుందండి. ఒకవేళ మీరు త్వరగా అంటే చిన్న చిన్న అమౌంట్స్ ఉంటాయి కదండి, ఒక పదివేలు అట్లాగైతే త్వరగా తీరిపోతాయి అన్నమాట. ఒకవేళ లక్ష, రెండు లక్షలు ఇట్లా ఎక్కువ అప్పు అనేది చాలామంది కూడా చేసుంటారు. అలాంటి వారికి ఇంకొంచెం ఆలస్యంగా అయితే తీరుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద అమౌంట్స్ కదండి అవి, త్వరగానే రా తీరిపోవాలంటే కొంచెం కష్టం అవుతుంది. కానీ మీరు ఏమాత్రం వదలకుండా ప్రతిరోజు కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి నియమాలు కూడా లేవు. మీరు ఏదైనా ఊరెళ్ళినా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలా చేసుకోండి. లేదు కొంతమంది అమ్మ మాకు నైట్ షిఫ్ట్స్ ఉంటాయి, ఆఫీస్లో ఉంటాము, ఇట్లా అయితే ఎన్నో జరుగుతూ ఉంటాయి. అలాంటి వారు ఏం చేయాలనేది కూడా నేను ఇప్పుడు చెప్తానండి. మీరు కూడా ఏం ఫీల్ అవ్వద్దు. మరి ఏం చేయాలి అని అంటే మనము నైట్ అండి, అంటే రాత్రి పడుకునే ముందు ఒక వన్ రూపీ కాయిన్ కానీ, లేదంటే ఎవరైనా ఇంట్లో ఉంటే వెండి ఉంగరం కానీ, వెండి కాయిన్స్ కానీ ఉంటాయి కదండి, చాలామంది ఇళ్ళలో ఉంటాయి. అవి ఉంటే మీ దిండు కింద పెట్టుకొని పడుకోవాలండి. అందరిలో వెండి కాయిన్స్, వెండి ఉంగరం ఉండదు కాబట్టి దిండు కింద అయితే పెట్టుకొని పడుకోవాలి. ఇలా అది పెట్టుకోవడం వల్ల మీకు అది ధనాన్ని ఆకర్షించే శక్తి అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. వెండితో చాలా పరిహారాలు అనేటివి కూడా ఉంటాయి. మీరు గమనించారో లేదో, ఎక్కువ డబ్బున్న వారు తప్పకుండా వెండి ఉంగరాలు అనేటివి వేసుకొని ఉంటారు.
వాళ్ళు వేసుకోకపోయినా కానీ వాళ్ళ బీరువాలో కానీ ఎక్కడైనా కూడా వెండి అనేది చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ఆ వెండి కానీ లేదు అనుకున్న వాళ్ళు ఒక వన్ రూపీ కాయిన్ కానీ మీ దిండు కింద పెట్టి పడుకోవాలండి. ఇక అంతే, పొద్దున లేవగానే మీరు బ్రష్ చేసేవంటే చేసుకోవచ్చు, లేదంటే స్నానం చేస్తామంటే చేసుకోవచ్చు, మీ ఇష్టము. కానీ ఎలాంటి నియమాలు ఏం లేవు. మీరు పొద్దున లేవగానే మంచం మీదైనా కూర్చొని ఆ వన్ రూపీ కాయిన్ని తీసుకొని మీ చేతిలో పట్టుకొని ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని ఒక పదకొండు సార్లు కానీ తొమ్మిది సార్లు కానీ చెప్పుకోండి ఫ్రెండ్స్. ఇంకా టైం ఉందంటే ఇరవై ఒక్క సార్లు కూడా చెప్పుకోవచ్చు, మీ ఇష్టము. అలా చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే ధన సంప్రతి, ధన సంప్రతి, ధన సంప్రతి. ఇది ఫ్రెండ్స్, ఈ చిన్న మంత్రాన్ని మీరు తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ చెప్పుకొని మనము ముఖం ఎలా అయితే కడుక్కుంటాం, చేతులు కింద కనేస్తాం కదండి, అలా అనేసేయాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ధనాన్ని ఆకర్షించే మనం మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే ధనం అనేది వస్తూనే ఉంటుందండి. చెప్పుకున్న మొదటి రోజు నుంచే మనకి అద్భుతం అనేది జరుగుతుంది. చెప్పుకున్న మొదటి రోజు నుంచే మన జీవితంలో మార్పు అనేది మనకు తప్పకుండా అయితే తెలుస్తుంది. కానీ మనం నమ్మకంతో చేయాలండి. ఎలాంటి నియమాలు ఏం లేకుండా జరుగుతుంది, నాకు డబ్బు వస్తుంది అని మంచి ఆలోచన అయితే ఉండాలి. ఎప్పుడూ కూడా మంచి ఆలోచనలతో మనం నిద్రలేసినట్లయితే ఆ రోజంతా కూడా మంచిగా ఉంటుంది. ఆ రోజంతా కూడా మనం ఏం చే ఏమనుకుంటే అది జరుగుతూ ఉంటుందన్నమాట. మంచి ఆలోచనలు, మంచి పనులు చేస్తూ ఉన్నట్టయితే అంతా మంచిగా జరుగుతుందండి. కాబట్టి ఎప్పుడూ మంచిగా ఆలోచించండి, ఖచ్చితంగా మీకు కూడా మంచిగా జరుగుతుంది. పాజిటివ్గా ఆలోచించినట్లయితే మనకి సాధ్యం కానిదంటూ ఏది ఉండదండి, అంతా పాజిటివ్గానే జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో ఏదైనా కూడా చేయండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.